Sathi Savithri ఈ పేరు బాగా విని ఉంటారు, కానీ అసలు ఈమె చరిత్ర ఏంటి అనే విషయం చాలా మందికి తెలియదు. తెలిసిన కాస్త మందికి కూడా ఒక మంచి భార్య, పతివ్రత అనేంత వరకు మాత్రమే తెలిసి ఉండొచ్చు. కానీ అసలు పురాణాల ద్వారా తెలియజేయబడిన ఆమె జీవిత గాథ చాలా తక్కువ మందికి పరిచయం అనే మాట వాస్తవం. మరి ఇంతకు అసలు ఎవరు ఈ Sathi Savithri? పురాణాలలో ఆమె ఒక గొప్ప భార్యగా, పతివ్రతగా గుర్తించబడటం వెనుక అసలు కారణం ఏంటి వంటి విషయాలతో పాటు Sathi Savithri జీవితానికి సంబంధించిన అనేక ఇంట్రెస్టింగ్ విషయాలను నేను మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. మద్ర దేశానికి రాజైనటువంటి అశ్వపతి మాళవిల గారాల కూతురు సావిత్రి. అశ్వపతి దంపతులు మద్రదేశాన్ని పాలిస్తూ అన్ని సౌకర్యాలతో జీవిస్తున్నప్పటికీ సంతానం లేదు అన్న విషయం మాత్రం వారిని తరచూ వేధిస్తూ ఉండేది. సంతానం కోసం ప్రయత్నాలు చేస్తున్న